అందరికీ నమస్కారం అండి. కథ పేరు రాజీ. రాసినవారు సురేఖ పులిగారు. చదువుతున్నది పద్మావతి. పువ్వులు చెట్టుకే అందం, పూజకు మాత్రం కొన్నింటిని కోసి మిగతా పూలను భద్రంగా కొమ్మలకే ఉండాలని మొండిపట్టు పట్టేదాన్ని. గారాబం కొద్దీ ప్రతిసారీ నా మాటే నెగ్గేది. రాజేశ్వరి పెద్ద మనిషి అయింది, మీరు చాకలామెను మంగళామెను పిలుచుకురండి. నాన్న కృష్ణారావుని తొందర చేసింది అమ్మ. గట్టిగా ఏడుపు మొదలుపెట్టాను. గాబరా పడి కారణం అడిగారు. చాలాసేపటికి చెప్పాను, ఈ వార్త ఎవరికీ చెప్పొద్దు, ఎందుకంటే అందరి ముందు నేను తలెత్తుకుని తిరగలేను. ఆడ మగ, పెద్ద చిన్న వింతగా చూసి హేళన చేస్తారు. ఎంతో నచ్చ చెప్పాలని ప్రయత్నించారు. నా స్నేహితురాళ్లకు జరిగిన అవమాన అనుభవాలను చెప్పి ఒప్పించాను. ఉన్న పాటున అంటే అప్పు చేయాల్సింది మానుకున్నారు. నాన్నగారు కొత్త బట్టలు తెచ్చారు. అదనంగా ఓనీ కూడా ఉంది. అమ్మ నాకు వేపనీటితో స్నానం చేయించి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి ముస్తాబు చేసి ఇంట్లో పూసిన మల్లెపూలు అల్లి నా జడలో పెట్టింది. మల్లెపూలు చెట్టుకే ఉండని అంటే వినలేదు. రాజీ, నీ మాట నేను విన్నాను, నువ్వు నా మాట వినాలి నియమం పెట్టింది. అయిష్టంగానే ఒప్పుకున్నాను. విషయం గోప్యంగా మా వరకే పరిమితమైంది. ఆరోగ్యంగా పెరిగే నన్ను చూసి ఇరుగు పొరుగు బంధుమిత్రులు పేరంటం వేడుక చేయలేదేంటి అని మా ముగ్గురిని దెప్పిపొడిచే మాటలను పట్టించుకోలేదు. చదువు పూర్తయింది, పెళ్లి సంబంధాలు చూస్తున్నాం, ఎలాంటి అబ్బాయి కావాలని అడిగారు. మీ ఇష్టమే నా ఇష్టం, కానీ పెళ్లి పేరిట చేసే ఖర్చు నేను ఒప్పుకోను. ఇద్దరూ అర్థం కాని ముఖాలు పెట్టారు. మళ్ళీ వివరించాను. గుళ్ళో కానీ సంతకాల పెళ్లి గాని అన్నాను. అమ్మ కోపడ్డది. తులసి నువ్వు ఆగు అని నాన్నగారు నచ్చచెప్పాలని చూశారు. ఒక్కగానొక్క కూతురు పెళ్లి వైభవంగా చేశామని మాకు తృప్తి. లోకుల నుండి ఒక మంచి ముద్ర ఆశపడితే తప్ప నేను అవివాహితగానే ఉంటానని మొండికేశాను. నేను కోరినట్లు వారు ఎంపిక చేసిన చక్రధర్తో వివాహమైంది. మా వారు ప్రభుత్వ ఉద్యోగి కాదు, అందుకని నేను ఇంటికి దగ్గరలో ఉన్న ఉద్యోగంలో చేరాను. బాబు పుట్టాడు. బాబు బారసాల ఇంట్లోనే ఏదో అయిందనిపించి మా ఇద్దరి నాన్నగారుల పేర్లు వచ్చేలా మోహనకృష్ణ అని పేరు పెట్టుకున్నాం. అమ్మ ఇచ్చిన డబ్బులు భద్రంగా వాడి భవిష్యత్తు కోసం దాచాను. అత్తగారు అలిగి చిన్న కొడుకు వద్దకెళ్ళిపోయింది. కృష్ణ పేరు ఎందుకని నసుకుడు. బాబు సంరక్షణకై ఇబ్బంది పడ్డాం. నేనైతే సర్దుకుపోయాను, కానీ చక్రధర్ వల్ల కాలేదు. తప్పదు మరి. మోహనకృష్ణ చదువు పూర్తి చేసి నాయనమ్మ తెచ్చిన బంధువుల అమ్మాయితో తిరుపతిలో పెళ్లి జరిగింది. కొంచెం బీదస్థితిలో ఉన్నారేమో, ఇరువురికి పెద్దగా ఖర్చు కనపడలేదు. అమ్మాయి అందం, మంచి గుణం స్పష్టంగా కనపడ్డాయి. ఆస్తి గొడవల కారణంగా చక్రధర్ వాళ్ళ స్వస్థానాలకి వెళ్తే చిల్లిగవ్వ కూడా ఇవ్వమని తూలనాడారు. కోర్టుకెళ్దామన్నాడు. తోబుట్టు అనే బంధాన్ని మర్చిపోతే ఆస్తి ఒక లెక్క, అదొక దండ ఖర్చు వద్దన్నాను. అమ్మ స్వర్గస్థురాలైంది. నాన్నగారు మాతో పాటే ఉన్నారు. అమ్మ మళ్ళీ పుట్టింది. తులసి నా ముద్దుల మనవరాలి బాధ్యత నా వంతు. ఉద్యోగరీత్యా కొడుకు కోడలు కొంతకాలం పాటు సింగపూర్ వెళ్లారు.
తులసి పసితనం, అమాయకత చూస్తే ఇరవై నాలుగు గంటల సమయం సరిపోలేదు. ఉద్యోగం చేసే రోజుల్లో నాకు ఉన్న ఒళ్ళు నొప్పులు, విసుగు ఇప్పుడు లేవు. ఇక నాన్నగారు చేసే గారాబం అంతా ఇంతా కాదు. నాణ్యత కల బట్టలు, బొమ్మలు అవసరానికి మించుకొనేవారు. చక్రధర్ మూగగా ఏదో లోకంలో ఎక్కడ కూర్చుంటే అక్కడే ఉండేవారు. ఆస్తి రాలేదని మానసికంగా బాధ, డాక్టర్ వద్దకు రారు. నాకు తగిన మొండి మొగుడు. అమ్మకు ఉన్నట్టే నా మనవరాలికి ఒత్తైన జుట్టు, జడలు వేసి పెరట్లో పూసిన పూలు రోజుకో రకం పెట్టేదాన్ని. ఏమిటో కొమ్మల నుండి వాడి రాలిపోయే కంటే చిన్నారి తులసి జడలో పువ్వులు అందంగా ఉన్నాయి. నాన్నగారు చెప్పే ముచ్చట్లు, కథలతో మురిసిపోయి పెద్ద తాత అని పిలుస్తూ తులసి ఆడుకునేది. చదువు కూడా నాన్నగారి సమక్షంలోనే బుద్ధిగా నేర్చుకునేది. నాకసలు గ్రాండ్ పేరెంట్స్తో ఆడుకున్న జ్ఞాపకాలు లేవు. ఆ విషయంలో తులసి అదృష్టవంతురాలు. ఒకరోజు ఆట సాగలేదు. కథలు చెప్పలేకపోయారు. నా మనవరాలి చేత తులసి తీర్థం తాగించాను. తులసి ఆకు నాలుక ముందు భాగాన్ని అతుక్కుపోయింది. మోహనకృష్ణ కర్మ చేశాడు. అమ్మా, ప్రతి సంవత్సరం తాతగారి జ్ఞాపకార్థం అన్నదానం, అమ్మమ్మ స్మారకంగా ఐదుగురు బీద అవివాహితులకు గుడిలో పెళ్లి జరిపిస్తాను, ఏమంటావు అన్నాడు. జవాబు రాలేదు. జవాబు రాలేదని మళ్ళీ అడిగాడు. అమ్మా, ఎంతో ఖర్చు అవుతుందని ఆలోచిస్తున్నావా అన్నాడు. కళ్ళల్లో కన్నీటిని నియంత్రించాలని ప్రయత్నిస్తూ లేదు, కాదు అని అడ్డంగా తల ఊపాను. కథ సమాప్తం.